Hello friends, welcome back to our channel. ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, ఇంతకుముందు కూడా వీడియో చేసిన సేమ్ అదే, పదే పదే ఇక కొత్త వ్యూవర్స్ వస్తున్నారు, అడుగుతున్నారు రూమ్ సైజ్ ఎంత, అన్న 2 రూములు పెట్టుకోలేదా, పూజా గది ఎందుకు పెట్టుకోలేదు, స్లాబ్ ఏరియా ఎంత పెంచుకోవచ్చు, ఇసుక ఫ్రీ ఇస్తలేరా అని. వీటి గురించి ఆల్రెడీ ఇంకో 2 వీడియోలు చేసా ఇంతకుముందే. అయితే మళ్ళీ మళ్ళీ అవే చేయడం వల్ల ఏమంటున్నారంటే, పాత వ్యూవర్స్ చూస్తారు కదా, ఎన్నిసార్లు పెడతావు అన్న వీడియో అని కామెంట్స్ కూడా చేస్తారు. కానీ వాళ్ళకి తెలియదు కదా, ఇంకా తెలియని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని కొత్త వ్యూవర్స్ కోసమని చేస్తున్నా. ఒకవేళ వీలైతే ప్రీవియస్ వీడియో చూడండి, మీకు కొంచెం క్లారిఫికేషన్ వస్తుంది. కొత్త వాళ్ళు ఏం అడిగారంటే, అన్న 2 బెడ్రూమ్లు పెట్టుకోలేదా అని అడిగారు. అంటే షార్ట్ వీడియోలలో అడిగినట్టు వాళ్ళు, కామెంట్ చూస్తే షార్ట్ వీడియోలలో అడిగినట్టు. అన్న నా ప్రొఫైల్లో లాంగ్ వీడియోస్ ఉంటాయి, దాంట్లో చూడండి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి పూర్తి డీటెయిల్స్ చెప్పిన. 2 బెడ్రూమ్లు పెట్టుకున్నాను నేను, children's bedroom, master bedroom and including దాంట్లోనే వాష్రూమ్ కూడా ఉంది. అలాగే ఇంకో అన్న అడిగిండు పూజ గది పెట్టుకోలేదా అని, పూజ గది కూడా పెట్టుకున్నా. స్లాబ్ ఏరియా ఎంత పెంచుకోవచ్చు అంటే, నేను చుట్టూరుగా 2 ఫీట్లు, ఇంటి ముందరికి వచ్చేసరికి 4 ఫీట్లు అట్లా పెట్టుకుంటున్నా. పెట్టుకోవచ్చా అని అడిగిన సెక్రటరీని కనుక్కుంటే పెట్టుకోవచ్చు అని చెప్పారు. పెట్టుకుంటున్నా. అది ఖర్చు మనదే కదా, ఎందుకంటే మనము సగం భరిస్తున్నాం, వాళ్ళు సగం భరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కొలతలు మాత్రం ఎక్కువ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా చూసుకుంటున్నారు అంతే. స్లాబ్ ఏరియా కాదు, బేస్మెంట్ లెవెల్ నుంచి గోడల లెవెల్ వరకు కొలతలు ఎక్కువ తక్కువ కాకుండా చూస్తారు. ఈ స్లాబ్ ఏరియా అనేది ఏముండదులే, సజ్జలైనా స్లాబ్ ఏరియా అయినా అది మన ఇష్టం, మన ఇష్టం ఉన్నంత పెంచుకోవచ్చు. సో బ్యాడ్ కమెంట్స్ పెట్టకండి, ఎందుకంటే పాత వాళ్ళే కాదు కొత్త వాళ్ళు కూడా చూసే వాళ్ళకు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది వీడియో. చూసుకోండి, 544 స్క్వేర్ ఫీట్స్, 60 గజాలు వస్తుంది మాది. ఇంకో అన్న అడిగిండు, అన్న మాది 575 స్క్వేర్ ఫీట్స్ ఎన్ని గజాలు వస్తుంది అని. 64 గజాలు వస్తుంది. మాదైతే 60 గజాలలో 60 గజాలలోనే కట్టుకోవాలన్నారు కాబట్టి మాది 60 గజాలలో నిర్మించుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎంత అయిందని కూడా అడుగుతారు, ఇంతకుముందు కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇప్పటి వరకు స్లాబ్ ఏరియా, ఇంకా స్లాబ్ అల్లే స్లాబ్ పడకముందే 5 లక్షల వరకు, 5,50,000 వరకు అయిపోయింది. ఇంకో 2 లక్షలు ఇస్తే స్లాబ్ వేస్తా అంటుండు. 2 లక్షలు ఇవ్వకపోతే స్లాబ్ లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా మెటీరియల్ తెచ్చుకోవాలి కదా, సలాక, ఇసుక, కంకర, సిమెంట్, అలాగే మిల్లరు, వాటన్ని ఖర్చులు ఉంటాయి. వాటి కోసం ఇంకో 2,50,000 దాకా అడుగుతారు. అవి ఇస్తే మనకు 7-8 అవుతాయి. స్లాబ్ అయిపోయినాక, ప్లాస్టింగ్ అయినాక మిగతా 1.5 లక్షలు ఇచ్చేస్తే మనం మొత్తం అయిపోతుంది అమౌంట్. ఇప్పుడు బిల్లు పడితే 1 lakh పడుతుంది. ఆ 1 lakh ఇచ్చేస్తే ఇంకో 1.5 lakh ఎక్కడ నుండి అయినా తెచ్చి అయినా సరే ఇవ్వాలి, అయితేనే స్లాబ్ వేస్తా అంటుండు. ఇంకెన్ని రోజులు టైం పడుతుందో తెలియదు. అండ్ సెకండ్ ఫోటో తీసుకున్నారా అన్న అడిగారు. తీసుకున్నారు బ్రదర్, 2 రోజులు అవుతుంది మా సెకండ్ ఫోటో తీసుకొని.
1 వీక్ 10 డేస్లో వస్తుందని చెప్పారు. చూడాలి. ఇప్పటికి 2 డేస్ అంటే ఇంకో 1 వీక్, 1 వీక్ 10 డేస్ అంటే ఇంకో 10 డేస్ ఎదురు చూద్దాం, వస్తుండొచ్చు. వచ్చినాక ఇంకో 1,50,000 ఎక్కడి నుంచి తెచ్చైనా సరే తొందరగా స్లాబ్ వేసేసుకోవాలి. ఓకే, ఇక బ్యాడ్ అంటే కామెంట్స్ అన్ని పెట్టేవాళ్ళు ఇప్పుడు పెడుతున్నారు కదా, ఈ రూమ్ ఎంత, ఈ రూమ్ ఎంత అని. నా ప్రొఫైల్ చూసుకోండి, షార్ట్ వీడియోలు కాదు లాంగ్ వీడియోస్లల్లో ఇంతకుముందు ఒక 4-5 వీడియోలు చేసిన, మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా ఇందిరమ్మ ఇళ్ళ గురించి అందులో అన్ని వివరాలు ఉన్నాయి, చూసుకోండి. Okay, thanks for watching. ఇప్పటివరకు చూసిర్రు కదా, ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, love you guys.